జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో ఎనిమిది వందల పద్నాలుగవ నామాన్ని మనం చేరుకుంటున్నాం. ఈరోజు అమ్మవారి పేరు శిఖామాల. ఓం శిఖామాలాయై నమః. అగ్నిశిఖలు, సూర్యకిరణాలు లేక వేద శిఖలు, ఇవన్నీ కూడా ఏంటంటే వేదము యొక్క శిఖ అంటే వేదాంతం అంటే ఏంటి, తలమానికమైనటువంటిది, ఉపనిషత్తు అని అర్థం. మాలలుగా అలంకరింపబడి ఉన్నటువంటి అమ్మ. పూర్వం ఎలా ఉండేదంటే నాలుగు వర్ణాల వారు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర, అందరూ కూడా శిఖలు ధరించేటటువంటి వాళ్ళు అనమాట. సో ఆ అగ్నిహోత్రాలు ఏవైతే ఉన్నాయో, అగ్నిహోత్రం, అగ్నిశిఖ ఏదైతే ఉందో అదే వేదాంతం. ఇవన్నీ కూడా తలలో, తలపైన వెనక ఉంచుకునేటటువంటి పిలక అంటుంటాం. ఆ దాన్నే చక్కగా సంస్కృతంలో శిఖ అంటుంటాం. ఇది అందరూ ధరించేటటువంటిదే. ఇంచుమించుగా దక్షిణ భారతదేశంలో కేవలం బ్రాహ్మలు, శ్రీ వైష్ణవులు తప్ప పెద్ద మీ మార్వాడీలు. కానీ కొద్దిగా బీహారు, అలాగే యూపీ, ఉత్తరాఖండ్ ఇలాంటి వైపు వెళ్తే మాత్రం మనకి బాగా అన్ని కులాల్లో కూడా శిఖ పెట్టుకున్నటువంటి వాళ్ళు కనిపిస్తారు. మాం అలతీతి మాయ అలతీతివా మాల అంటే లక్ష్మితో అలంకరింపబడేటటువంటిది శిఖమాల అని అర్థం. ఇది ఈరోజు అమ్మవారి నామం. అంటే ఈ చక్కగా అగ్ని శిఖలైనటువంటి ఉపనిషత్తులను ఒక మాలగా ధరించి ఉన్నటువంటి తల్లి అని అర్థం అన్నమాట. మొత్తానికి రెండు రకాల అర్థాలు. శిఖ తల్లో ఉండేటటువంటి శిఖ ఒకటి, నెమలి అని కూడా ఇంకోటి అర్థం ఉందండి, ఇప్పుడే జ్ఞాపకం వచ్చింది. అలాగే ఉపనిషత్తులు కూడా, ఇలా మూడు రకాల అర్థాలు ఉన్నాయి. అమ్మవారు ఈ ధర్మంతో కూడినటువంటి అగ్నిశిఖ ఏదైతే ఉందో దానిని మాలగా ధరించినటువంటి తల్లి. నామాన్ని పదకొండు సార్లు చెప్పుకుందాం. ఓం శిఖామాలాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
ఆండాళ్ తిరువడిగళే శరణం. తిరుప్పావై ప్రవచనం, తిరుప్పావై సేవాకాలం, ఆ రెండు ఎంత నిత్య ఆచరణీయమో తిరుప్పావై సదస్సు ఈఎస్ఐలో పాల్గొనడం కూడా అంతే నిత్య కృత్యం అయిపోయింది మనందరికీ. అవునా? అవునా కాదండి? ఎందుకంటే ఇక్కడ వినేవాళ్ళు ఎవరు లేరు, చెప్పేవాళ్ళే వింటున్నారు. కాబట్టి పెద్దలందరికీ సాష్టాంగ నమస్కారాలు, దాసోహాలు. స్వామివారు అనుగ్రహించారు ఐదవ పాశురం. ఐదవ పాశురంలో అమ్మవారు ఏం చెప్తారో యాజ్ టీజ్గా నేను కూడా అదే చేస్తా కాబట్టి చాలా ఇష్టంగా చెప్పేస్తా. ఏంటి చెప్పింది అమ్మవారు? తిరుయోమాయ్ వంతునాం తూమలర్ తూవి తొజుదు, వాయినాలు పాడి మనం తినాల్సింది. ఇంకా అంటే పెద్ద సీక్వెన్స్ లేదు శాస్త్రం ప్రకారంగా. శాస్త్రం ఏం చెప్తుంది? దాన్ని ఒక క్రమ పద్ధతి చెప్తుంది శాస్త్రం. కానీ ఆండాళ్ళు ఏం చెప్తుంది? అబ్బో ఆ శాస్త్రాలు, అర్థాలు, ఆచారాలు, మాడులు ఏ పక్కన పెట్టండి అయ్యా. ఫస్ట్ కావాల్సింది ఏంటి? ఆయనకి నీకు మధ్య ఏం కావాలి? భగవంతునికి మనకి మధ్య ఏం కావాలి? లవ్వు. ఆ లవ్వు కావాలండి అంటుంది ఆండాళ్ తల్లి. అది లేకుండా నువ్వేం చేస్తే ఏం లాభం? కాబట్టి ముందు మేము తూయమై పరిశుద్ధమై వచ్చాము అంటే ఏంటి? నిజమైన ప్రేమ ఎప్పుడైతే ఉంటుందో అక్కడ మోసం, కపటం, ద్వేషం, పెత్తనం, స్కెచ్లు ఇవే ఉండవు కదా. రియల్ లవ్ ఎక్కడ ఉంటుందో అక్కడ మిగతా వేటికి స్థానం ఉండదు. అందుకని ఫస్ట్ భగవంతుడి దగ్గర బేరాలాడటం ఆపేసి నిజంగా ప్రేమించు, నిజంగా ప్రేమించు భగవంతుడు. అది నేర్పిస్తుంది ఆండాళ్. సరే, ఒక్కోసారి పువ్వు తీసుకుంటాం, ఏది పువ్వు ఇక్కడే ఉంది, ఈ పువ్వు తీసుకుంటాం. భగవంతుడికి ఎలా చెప్పాలి? మన ఆగమ శాస్త్రాలు చెప్తున్నారు, మన స్వామివారు కూడా ఎలాగా పూజ చేపిస్తారు. ఈ పుష్పాన్ని ఇలా తీసుకోండి, పుష్పై పూజయామి, ఇలా హృదయం దగ్గర పెట్టుకోవాలి, మనసులో భావాన్ని అందులోకి నింపాలి. ఓం ప్రకృత్యై నమః అన్నప్పుడు ఇలాగా ఓంకారం చెప్పినప్పుడు ఈ చెయ్యి హృదయం దగ్గరికి వెళ్ళాలి, ఈ భావం ఇందులో నింపాలి. నమః అన్నప్పుడు అమ్మవారి పాదాల దగ్గర ఇలా వేసేయాలి. ఇది మరి చెప్పింది శాస్త్రం. కానీ మరి ఆండాళ్ తల్లి ఏం చెప్పింది? ఏం చెప్పిందండి? తూమలర్ తూవి తొഴുదు ఇలాగనే వేసేయచ్చట. అంటే ఏమండి అపచారం అపచారం అండి, తప్పండి తప్పండి. అరే ప్రేమలో అట్టే ఉండదండి. సత్యభామ అంతటి ఆవిడ కాలు తాకితే కూడా స్వామి నవ్వుతూ స్వీకరించాడు. ప్రేమలో ఏముంటాయండి, కాలు చెయ్యి ఏమి తేడాలు ఉండవు. అలాగే భగవంతుడికి మనకి కూడా ఎప్పుడు కూడా మధ్య భయం ఉండకూడదు. భగవాన్ और भक्त को दोनों को बीच में भय नहीं होना, प्रेम होना है ना. సో అదే చెప్తుంది ఆండాళ్ తల్లి, అదే చెప్తుంది తిరుప్పావై. తిరుప్పావై ఒక ఆధ్యాత్మిక గ్రంథం, తిరుప్పావై ఒక కావ్యం. వేదమనైతుక్కుం విత్తాగుం కోదై తమిళ ఐందు మైందు మర్యాద మానిడరై వయ్యం సువప్పదుం వంబు. తిరుప్పావై ఒక నాలాయిర దివ్య ప్రబంధంలోని ఒక భాగం, ఒక వేదం, ఒక కావ్యం, ఒక ఆధ్యాత్మిక గ్రంథం, ఒక కథ, ఒక వ్రతం. అన్నిటికంటే మించి Tiruppavai is a romantic book. అవునంటారా కాదంటారా? ఎవరికి? ప్రేయసికి ప్రియుడికి, భక్తుడికి భగవంతుడికి, ఆత్మకి పరమాత్మకి. ఇదే తిరుప్పావై. కాబట్టి అలాంటి తిరుప్పావైని ఒక్కసారి ఒక్కళ్ళమే చెప్తుంటే చెప్పుకుంటుంటే అనుకుంటుంటే ఏం బాగుంటుంది కనుక ఇలా ఇంతమంది లోకో భిన్న రుచి అంటారు కదా, ఒక పండితుడికి మరొక పండితుడికి అంతా తేడానే ఉంటుంది వర్షన్స్లో, దాన్ని అర్థం చేసుకోవటంలో, తిరిగి డెలివరీ చేయడంలో మొత్తం డిఫరెన్స్ ఉంటుంది. సో అందుకని మనం ఇంతమంది పెద్దలతోటి కలిపి ఎవరెవరి యొక్క ఆ ప్రవచన శైలి, అలాగే అర్థం చేసుకునేటటువంటి ఆ ఒక విధానం, తిరిగి ప్రజెంట్ చేసేటటువంటి విధానం అందరినీ కలవడం. ఒక్క మీరు పిలవబట్టి సరిపోతుంది కానీ లేకపోతే మన జీవితాంతం ఒకళ్ళనొకళ్ళం కలవకుండానే సరిపోతుంది. కనుకనే అందుకే ఇందాక అలా పుష్పాలు సమర్పించేసే స్వామివారి పాదానికి. సో కాబట్టి మనందరం కూడా ఇలాగా సత్సంగం అంటారు, అలాగే ఆండాళ్ గోష్ఠి అంటారు, తిరుప్పావై సదస్సు అంటారు. ఇన్ని పేర్లతో మనందరం కూడా కలవడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ కూడా ఏకద, ద్విధ, త్రిధ, చతుస్సద, బహుధ నమో నమస్సులు. జై శ్రీమన్నారాయణ.
మంజుల గారు వారికి ఇచ్చినటువంటి పాశురాన్ని పక్కన పెట్టి మంచి అభినయాన్ని మనకు అందించారు. చాలా చాలా కృతజ్ఞతలు.
నేను ఎక్కడ పక్కన పెట్టాను అసలు? ఇప్పుడు తేల్చుకోవాల్సిందే. తూయోమాయ్ వందున అంతే. చె- ఆ. ఆ. అర్థం అదే కానీ. ఆ.
అభినయంతో పువ్వులు విసిరేశారు చూశారు.